హాయ్ ఫ్రెండ్స్, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఎంత దూరం నెట్టితే అంత దగ్గరవుతుంది, గాలిలోనే తేలుతూ కదలాడుతుంటుంది. ఏమిటది? ఒయ్యల. నవ్విన నవ్వును, ఏడ్చిన ఏడ్చును, కొట్టిన కొట్టును. ఏమిటది? అద్దంలో బొమ్మ. నిప్పులు చిమ్ముకుంటూ నింగికెగిసిపోతుంది. ఎక్కడ అనుకున్నామో అక్కడ తాకి తీరుతుంది. ఏమిటది? రాకెట్. చేయని కుండ, పొయ్యని నీళ్లు, పెట్టని పిలక. ఏమిటది? టెంకాయ. కాళ్ళు నాలుగున్నా కదలలేదు, చేతులు రెండున్నా ఏమీ చేయలేదు. ఏమిటది? కుర్చీ. పడుకోగానే వచ్చి పక్కలో చేరుతుంది, చెవిలో సంగీతం వినిపిస్తుంది, గిచ్చుతుంది, అదిలిస్తే పారిపోతుంది. ఏమిటది? దోమ. సరస్సులో తేలియాడు తెల్లని పుష్పం, కదలాడే స్వచ్ఛమైన పుష్పం, కలువ కాదు, తెల్లని పద్మం కాదు. ఏమిటది? హంస. మూరెడు పెట్టకు బారెడు తోక, ఎగిరి ఎగిరి ఎటో ఎటో పోతుంది. ఏమిటది? గాలిపటం. అడ్డం కోస్తే చక్రం, నిలువు కోస్తే శంఖం. అదేమిటి?
ఉల్లిపాయ. ఎంత ప్రయత్నించినా చేతికి చిక్కదు, ముక్కుకి మాత్రమే దొరుకుతుంది. ఏమిటది? వాసన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.